పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద సిపిఐ నిరసన. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి ఈశ్వరయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేదలకు చెందవలసినటువంటి భూములను రాబందుల వలె భూములన్నింటినీ దోచుకుంటున్నారని గత ప్రభుత్వంపై ప్రస్తుత ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. ఈ నెల 28న విజయవాడలో రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ భూబాధితుల సదస్సు నిర్వహిస్తున్నామని, భూములు కోల్పోయిన భూబాధితులకు అండగా సిపిఐ ఉంటుందని, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లపై వేధింపులు జరుగుతున్నాయని, లోకేష్ రెడ్ బుక్ లో పేజీలు ఉన్నాయా, చిరిగిపోయాయా అని ప్రశ్నించారు. కలెక్టర్కు జిల్లాలోని పలు సమస్యలతో కూడిన ఆర్జీని అందించారు. ఈ కార్యక్రమంలోని సిపిఐ జిల్లా కార్యదర్శి ఏ మారుతి వరప్రసాద్, జిల్లా సహాయ కార్యదర్శి కాసా రాంబాబు, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బుదాల శ్రీనివాసరావు, ఉలవలపాడు రాము, సత్యనారాయణ, రాజు, తాళ్లూరి బాబురావు, సుభాని తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గరికి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి భూ కబ్జాలకు వ్యతిరేకంగా, ఈ భూ కబ్జాల్లో కోల్పోయినటువంటి రైతాంగానికి మద్దతుగా ఈరోజు అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు నిరసన తెలియజేస్తూ జిల్లా కలెక్టర్ గారికి మెమరాండం ఇస్తా ఉన్నాం. దీని తదనంతరం 28వ తారీఖు విజయవాడ కేంద్రంగా రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈ యొక్క భూ బాధితుల రాయబారాన్ని నడపడానికి కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున భూ కబ్జాలు జరిగాయి. మనందరం కూడా గమనించాం. మదనపల్లిలో భూ కబ్జాలకు పాల్పడి మొత్తం రికార్డులన్నీ ధ్వంసం చేయడం జరిగింది. ఒక not only Madanapalle, Annamayya జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కూడా ఖాళీగా ఉన్నటువంటి భూములు అవి చుక్కల భూములకు రెక్కలు వచ్చాయి. డీకేటి భూములు కానీ, అసైన్డ్ భూములు కానీ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు చెందవలసినటువంటి భూములు ఏదైతే ఉన్నాయో, భూమి లేని నిరుపేద రైతాంగానికి ఇవ్వాలో అవి వాళ్ళకి ఇవ్వకుండా పెద్ద మనుషుల ముసుగులో భూ కబ్జాదారులంతా కూడా ప్రయాణం చేస్తూ ఈరోజు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మాజీ మంత్రులుగా వాళ్ళు చలామణవుతూ భూ కబ్జాలకు విపరీతంగా పాల్పడి రైతాంగం యొక్క భూములు కబ్జా చేశారు. భార్యాభర్తకు తగువు పెట్టారు, మొగుడు పెళ్ళానికి తగువు పెట్టారు, అన్నాదమ్ముడికి గలాట పెట్టారు. అక్కడ ఏదైతే రెవెన్యూ సమస్య ఉందో ఆ సమస్యలేకి రంధ్రాన్వేషణ చేసి వాళ్ళ భూములు వీరు కబ్జా చేసి కోట్ల రూపాయలు కొల్లగొట్టి ఆ కోట్ల రూపాయలతో అధికార పీఠాన్ని ఎక్కి పరిపాలన చేస్తున్నటువంటి వీళ్ళు పెద్ద మనుషులు అని చెప్పి కొంతమంది ప్రకటిస్తున్నారు. పెద్ద మనుషుల ముసుగులో ఉన్నటువంటి భూ కబ్జాలకు పాల్పడుతున్నటువంటి 420 దొంగలు, ఇలాంటి దొంగలను శిక్షించాలని సిపిఐ ఆధ్వర్యంలో రేపు 28వ తారీఖు విజయవాడ కేంద్రంగా ఈ యొక్క సదస్సు జరగబోతోంది. ఇందులో పాల్గొనడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజల భూములు వారి భూములు వారికే దక్కే పద్ధతిలో ఎర్ర జెండా వారికి అండగా నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. టిడ్కో ఇళ్లకు పంపిణీ చేస్తామని చెప్పారు. కొత్త గవర్నమెంట్ వచ్చింది, ఇంతవరకు పంపిణీ చేయలేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ప్రజలపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపున అంగన్వాడీల పైన వేధింపులు జరుగుతున్నాయి, ఇంకోవైపున ఆశాల పైన వేధింపులు జరుగుతున్నాయి, మరొక వైపున డీలర్ల పైన వేధింపులు జరుగుతున్నాయి, రేషన్ కార్డులు రద్దు చేస్తున్నారు. ఇందులో రాజకీయ ప్రేరేపితమైనటువంటి అంశాలు పెద్ద ఎత్తున చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలో ఈ కక్ష సాధింపు ధోరణికి స్వస్తి పలకాలి. అది ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలకు సంబంధించినటువంటి అంశాలు అక్కడ అర్హతల ప్రకారం అన్ని పథకాలు అందరికీ చెందేటటువంటి పద్ధతిలో చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ జిల్లాలో 150 లిఫ్ట్ ఇరిగేషన్లు ఉన్నప్పటికీ అన్నీ ఉన్నా కూడా అల్లున్నోట్లో శని అన్నట్లు 2,20,000 ఎకరాలు నీళ్లు పారడానికి అవకాశం ఉంటే గత 4 సంవత్సరాలుగా నైనా పులి వచ్చారనమే తప్ప ఆ పులి వచ్చింది లేదు, డబ్బులు కేటాయించింది లేదు, ఆ లిఫ్ట్ ఇరిగేషన్లు పూర్తి చేసింది లేదు, 2,20,000 ఎకరాలకు నీళ్లు పారింది లేదు. రైతాంగం వెన్ను విరుగుతూ ఉంది. ఈరోజు నీళ్ళన్నీ కూడా బ్రహ్మాండంగా ఎటు చూసినా కూడా మన రాష్ట్రంలో వర్షాలు పడకపోయినా పై రాష్ట్రాల్లో వర్షాలు పడి అన్ని బాగా ప్రాజెక్టులన్నీ కూడా కలకల్లాడుతూ ఉన్నాయి. ఆ కలకల్లాడుతున్నటువంటి ప్రాజెక్టులు నీళ్లు సముద్రం పాలు కాకముందే లిఫ్ట్ ఇరిగేషన్లు పూర్తి చేసి ఈ జిల్లాతో పాటు అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ రైతాంగానికి నీళ్లు అందించాలని చెప్పి సిపిఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.